వందలన్నయ్య నా పేరు ప్రవల్లిక మాది సూర్యాపేట అన్నయ్య నా డౌట్ ఏంటంటే అన్నయ్య మా చర్చిలో పాస్టర్కి వాక్యం తెలీదు అన్నయ్య దేవుడు అని నమ్ముతున్నాడు అన్నయ్య మన తండ్రి మన కోసం సిలువులో మరణించాడు అని చెప్తాడు అన్నయ్య ప్రేరు కూడా ఏసయ్యా అని చేస్తాడు అన్నయ్య సత్యమైన వాక్యం అన్నయ్య అయితే చర్చిలో నేనే ఎప్పుడు చైర్స్ చాపలు చర్చి నేనే క్లీన్ చేస్తాను బల్లారాధనకి రొట్టె కూడా నేనే చేయిస్తాను అన్నయ్య ఇలా అయే అలా చేయటం అయితే అలా చేయటం వలన నాకు ఏమైనా పాపం తగులుతుందా అన్నయ్య ఎందుకంటే మా పాస్టర్కి సత్యమైన వాక్యం తెలియదు కదా ఒకవేళ నాకు ఏమైనా పాపం తగులుతుందా ప్లీజ్ నాకు చాలా భయంగా ఉంది ఎందుకంటే నేను బాప్తిష్వం తీసుకున్నాను అందువల్ల చర్చిలో క్లీన్ చేద్దాం చేరిసి వేద్దాం ఇలా చేస్తే పాపం తగులుతుందా తగలదా చెప్పండి అన్నయ్య అమ్మ ప్రవళిక ఒక మంచి చేయటం ఎప్పుడు తప్పు కాదమ్మా కానీ ఒక తప్పుకు సహకరించటం కూడా తప్పేనమ్మ ఈరోజు ఉన్న మన చట్టం కూడా ఏమండి ఆయన హత్య చేశాడండి కానీ ఆయన హత్య చేయడానికి కత్తి నేనేనండి ఆయన చేతికి ఇచ్చానంటే నిన్ను కూడా లోపలేస్తారు ఈరోజు ఉన్న చట్టం అమ్మా అది అంటే ఒక నేరం చేసిన వానికి సహకరించినా నేరస్తులే అనేది చెబుతున్నప్పుడు మన ఇదిగా బైబిల్ అది వర్తిస్తుందా లేదా అనేది మనం ఆలోచించాలి ఏమండి రెండో వ్యవహార పత్రికలో ఒక మాట మనం చదువుకుంటాం తొమ్మిదో వచ్చినాం రెండో వ్యవహాన పత్రిక తొమ్మిదో వచ్చిన చూడండి ఒకసారి ఏముంది అందులో క్రీస్తు బోధ అనేది ఒకటి ఉందమ్మా ఒకటే బోధ ఒకే బోధ ఆ ఒక్క బోధలోనే ప్రపంచ క్రైస్తవులందరూ నిలిచి ఉండాలి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బోధ చేస్తే కుదరదు ఈరోజు సంఘాలు ఎందుకు ఇలా తగలబడ్డాయి ఇన్ని సంస్థలు ఎందుకు సంస్థలు ఉండడం తప్పు కాదు ఏమండి సంఘాలు ఎక్కువగా ఉండడం కూడా తప్పు కాదు కానీ సంఘాల్లో బోధ మారిపోవడం తప్పు ఇన్ని రకాల బోధలు ఏంటి ఒకరు ముగ్గురని చెప్పి ఒకరు ఒకళ్ళని చెప్పి అసలు ముగ్గురు ముగ్గురా ముగ్గురు ఒక్కట ఇవన్నీ తెలియక చాలామంది పొరపడుతున్నారు అమ్మ బైబుల్ ప్రకారంగా ముగ్గురు వేరుగా ఉన్నారు దిస్ ఇస్ ట్రూత్ తండ్రి తండ్రిగా ఉన్నాడు కుమారుడు కుమారుడుగా ఉన్నాడు ఏమండి పరిశుద్ధాత్మడు పరిశుద్ధాత్మగానే విడివిడిగా వ్యక్తులు శక్తులుగా వీళ్ళు ఉన్నారు అన్నదే బైబుల్ ఈరోజు ధృవీకరిస్తున్న సత్యం ఇలా చాలా మంది కొన్ని వాళ్ళు మీ బోధకులు అనుకుని పెద్ద పెద్ద సంస్థలను చెప్పుకొని దాన్ని వెంబడించే ఫాలోవర్ చాలా మంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు ఉన్నారు కానీ ఈ ముగ్గురు పనిలో ఒక్కటి అని చెప్పి ఆ పనిలో ఒక్కటి ఎలాగట ముందు తండ్రిగా ఉన్నాడట ఆ తండ్రిగా ఉన్న యేసుప్రభు సమయంకి వచ్చేసరికి యేసుప్రభువుగా మారిపోయి యేసుప్రభుగా వచ్చారట యేసుప్రభుగా బలియాగం అయిపోయిన తర్వాత మరలా ఆయన పరిశుద్ధాత్మ దేవుడిగా వచ్చేశారట ఇవి తప్పుడు బోధలు ఓపెన్గా చెప్తున్నాను వీటిని నమ్మకండి నమ్మారా ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను ఆ మాట ఎవడైనను క్రీస్తు బోధను స్వీకరించక తండ్రిని కుమారుని ఒప్పుకొనకపోతే ఆమె ఒప్పుకుంటామండి అంటారు మళ్ళీ ఈ మాట చూపించాలి ఏమంటో తెలుసు దొంగలు తండ్రిని ఒప్పుకుంటామండి కుమారుడు ఒప్పుకుంటామండి మరి ముగ్గురు లేనప్పుడు ముగ్గురు వ్యక్తుల కోసం ఎందుకు దేవుడు రాస్తున్నాడు ఆలోచించండి ఏసుప్రభు వారు తండ్రే యేసుప్రభు వారుగా వచ్చారు అనుకుందాం అవతార పురుషులా అంటే మూడు అవతారాలు ఒకే దేవుడు తండ్రిగా అవతారం ఎత్తాడు ఆయన అప్పుడు పాత్ర వందల్లో కొత్త బంధంలో కుమారుడని యేసుప్రభు వారి అవతారం ఎత్తారట మళ్ళీ ఇదే అవతారాన్ని మార్చుకొని పరిశుద్ధాత్మ దేవుడు అవతారం ఎత్తారట అవునా మరి పరిశుద్ధాత్మ దేవుడు అవతారం ఎత్తిన ఒకే దేవుడైతే క్రీస్తు అవతారం ఎత్తిన అదే దేవుడైతే యేసుప్రభు తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా చేతిలో నుంచి తీసేయని రోజు రాత్రికి ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు ఆయన ఈయనే తండ్రి కదా అక్కడ అవతార పురుషుడు ఎవరు లేరు కదా కుర్చీలోంచి నుంచి ఈయనే తండ్రిగా ఉన్న ఈయనే కుమారుడిగా అవతారాన్ని మార్చుకొని వచ్చేసాడు ఇంకా కుర్చీలో ఎవరు లేరు వీళ్ళు బోదాదేనండి అక్కడ ఎవరు లేరు అక్కడే అక్కడున్న తండ్రి కొడుగ్గా వచ్చాడు మరి కొడుగ్గా వచ్చి ఎవరికి ప్రార్థన చేస్తున్నావు నువ్వు యేసుప్రభుకి ఏమైనా మతి స్థిమితం చెలించిందా మతి చెలించిందేటి భ్రమించాడా పోనీ యేసుప్రభే కాదు వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు కూడా అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాడు మనలో ఉండి ఎవరికి మొరపెడుతున్నాడు ఈయనే తండ్రి కదా మళ్ళీ అబ్బా తండ్రి అని ఎవరికి మొరపడుతున్నాడు అంటే బైబిల్లో ఉన్న ఈ మాటలు ఏవి వాళ్ళకి ఎక్కవు ఆయన ఈయన ఈయనే ఆయన ఇవి నూటికి నూరు శాతం తప్పుడు బోధలో ఎందుకంటే ఎన్నోసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను దీనికోసం ఎన్నో రెఫరెన్సులు చూపించాను గతంలో కూడా ప్రశ్నోత్తరాల సమయంలో అవసరమైతే ఆ లింకులు మీరు చూడండి నాయనా ఎడ్మిన్ ఆ అన్నీ ఇవి పంపించింది ఎందుకంటే గతంలో ఒక నెల రెండు నెలల క్రితం ఈ ముగ్గురు గురించి కొన్ని సందర్భాలు నేను ఆల్రెడీ చెప్పాను ఆల్రెడీ తృత్వానికి సంబంధించిన కాకుండా ఒక వేరే విధానంలో బైబిల్ ఉన్న వేరే రెఫరెన్స్లు కూడా చూపించి ముగ్గురు ముగ్గురుగా ఉన్నారనే విషయాన్ని కూడా వీళ్ళకి చెప్పాను కనుక ముగ్గురు వేరుగా ఉన్నారు బాగా వినండి ముగ్గురు వేరుగా ఉన్న తండ్రి ఉంటుండగానే కుమారుడు ఉన్నాడు కుమారుడు ఉంటుండగానే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు వీళ్ళు ముగ్గురు పరలోకంలో ఉన్నారు అందుకే మనము మన పోలిక అన్నాడు అవునా అది ఆల్రెడీ ఆది కాండ నుంచే మీకు చెప్పాను ఆ మనం ఏంటో వీళ్ళు చెప్పరు మరి ఆ మనం కోసం వీళ్ళు చెప్తారా నేను నా పోలికలో మరి అక్కడ మనం అనేది లేనప్పుడు బైబిల్లో వి మనము ప్లూరల్ ఆ పదాలను ఎందుకు ఉపయోగించాడు అంటే జనాల్ని బాధ పెట్టడానికి జనాల్ని తప్పుడు మార్గాన్ని నడిపించడానికి చాలామంది క్రీస్తు విరోధులైన వాళ్ళు మీ మధ్యనే బయలుదేరారని ఎప్పుడో యోహాన్ గారు చెప్పారు యోహాన్ గారు చెప్పిన ఈ రెండు మాటలు చదువుతాం చాలా ఇంపార్టెంట్ ఈరోజు క్రైస్తవ్యానికి ఏంటి మొదటి వ్యూహాను పత్రిక రెండో అధ్యాయం చిన్న పిల్లలారా అంటున్నాడు పద్దెనిమిది రెండో మొదటి వ్యూహాను పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిది వచ్చినాం చిన్నపిల్లలారా జాగ్రత్త మీకు బైబుల్ తెలియదరా నేన్రా నేర్చుకోండి చిన్నపిల్లలు అంటున్నాడు ఇది కడవరి గడిది ముగింపు రోజులు ఇవన్నీ క్రీస్తు విరోధి విరోధి అని మీరు విన్నారు కదండి అప్పటికే మొదటి శతాబ్దంలోనే యాంటీ క్రైస్ట్ వచ్చేస్తాడు క్రీస్తు విరోధి ఒకడే క్రీస్తు విరోధి వస్తాడని మీరు విన్నారు ఇప్పుడును ఒక్కడ కాదు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరిపోయారు ఆల్రెడీ మీకు చెప్తున్నారు ఈయన ఆయన ఆయనే ఈయన ముగ్గురు వేరు వేరు కాదు ముగ్గురు ఒక్కటే అవతార పురుషులకు అవతారం ఎత్తి వచ్చారు బాబా బాబా ఎవరు చెప్తున్నారు ఈ బోధలన్నీ పాస్టల్ అండి బైబిల్ పట్టుకుని వీలేనండి మీద చెప్తున్నారండి వాళ్ళు వెంబడిస్తున్నా వేల లక్షల మంది గొర్రెలు క్రైస్తవ జనాంగం ఆడ చెప్పింది వేదం వీడికి వీడికి బైబిల్ ఉండి సత్యం వద్దు బైబిల్ ఏం చెప్తుంది ఏమండి ఏమంటే పీడి సుందరం అంటే తప్పుడు బోధకుడు ప్రసన్న బాబు అంటే తప్పుడు బోధకుడు బిఓయూలు అంటే తప్పుడు బోధకులు ఆ నీకేం బోధ తెలుసు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేది మరలా చెప్తున్నాను క్రైస్ట్ చర్చ్ బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా విద్యార్థిని విద్యార్థులకు నేర్పించే ఒకే ఒక విద్యా సంస్థ దాట్ ఈస్ బిఓయూఐ ప్రపంచంలో మరలా చెప్తున్నాడు ప్రపంచంలో ఇంత గంట పదంగా చెప్తున్నానంటే మేము నేర్చుకున్న విద్య మా దగ్గర నేర్చుకున్న మేము నేర్చుకున్న జ్ఞానం మేము ప్రకటిస్తున్న విధానం తప్పు కాదది బైబిల్ బేస్ ప్రతి మాటకి బైబిల్ని వివరించి చూపిస్తాం మేము దేవుడు మాకు చెప్పాడు కల్లో కనబడ్డాడు ఈ కళ్ళబుల్లి కట్టు కథలుండవు మా దగ్గర ఏమండి అక్కడ ఏమంటే అనేకులైన క్రీస్తు విరోధులు మీలో నుంచే బయలుదేరారు వాళ్ళంతా వాళ్ళు మీ వాళ్ళే వాళ్ళు ఎక్కడి నుంచి బయలుదేరారు చెప్తున్నాడు చూడండి కిందన వాళ్ళు మనలో నుండి బయలుదేరారు ఆ వేదిక మీద కూర్చున్నాడు ఎవడనుకున్నావు ఒకప్పుడు కిందన కూర్చున్నాడే ఆడ పక్కెళ్ళు ఇంకా గుడి పెట్టాడు నేను ఏదో కొత్త చెప్పాలనుకున్నాడు అబద్ధాన్ని చెప్తున్నాడు వాడు మనలో నుండి వారు బయలు వెళ్ళిరి కానీ మన సంబంధులు కానీ ఇలా చెప్పే వాళ్ళందరూ కూడా మీ సంబంధులు క్రైస్తవులు అనుకుంటే పొరపాటు అని చెప్తున్నాడు అమ్మా ప్రవల్లిక వెంటనావా సూర్యపట్నం నుంచి అడుగుతుంది పాపం జాగ్రత్త నీకు బైబిల్ పట్టుకొని చెప్పే వాళ్ళందరూ లేదంటే యేసు ప్రభువుని నమ్మిన వాళ్ళందరూ కూడా క్రైస్తులను నమ్మేస్తేలా బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాళ్ళు రియల్ క్రిస్టియన్స్ కులాలు ఆచరించేవాళ్ళు బైబిల్లో అబద్ధాలను మాట్లాడేవాళ్ళు వీళ్ళంతా ఎవరు క్రైస్తులను ఎవరన్నారు అన్నారు బైబిల్లో ఓనమహాలు తెలియని వాళ్ళు ఏమండి వీళ్ళందరూ క్రైస్తవ విరోధులు అంటున్నాడు దేవుడు వీళ్ళు మనలో నుంచే బయలువెళ్ళరు కానీ వాళ్ళు మన సంబంధులు కారు అని ఎవరు క్రీస్తు విరోధి క్రీస్తు విరోధులు అన్నారు కదా ఎవరు క్రీస్తు విరోధి ఎవరు క్రీస్తు విరోధి ఒకటి కాదు చాలా మంది ఉన్నారు ఆ విరోధి ఎవరంటే క్రీస్తు కాడని రెఫరెన్స్ యోహను రెండవ పత్రిక యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండు మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడ బద్ధికుడు తండ్రిని ఇక్కడ చెప్తాను చూడండి తండ్రిని తండ్రిగా కుమారుని కుమారునిగా ఒప్పుకొనని వీళ్ళందరూ ఎవరు క్రీస్తు విరోధులు జాగ్రత్తగా సెమినార్లో వీళ్ళు కూడా వస్తారు కనుక కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మన వాళ్ళందరూ కూడా ఈ దొంగలు లోపలికి ప్రవేశించి గుసగుస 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 మాట్లాడుతుంటారు అది ఆడదైనా మగాడైనా ఏరిపారే అండి ఇలాంటి వాళ్ళని బయటికి తగిలేండి అందులో ఫ్రీ భోజనాలు అన్నారు కాబట్టి ఇలాంటి దొంగ సరుకు చాలా వస్తుంది కనుక ఎవరితో దొంగ డిస్కషన్లు పెట్టకండి ఎవడైనా అలా మాట్లాడితే వాడు పిల్లక పట్టుకుని తీసుకురండి మా దగ్గరికి ఏమంటాడండి లేట్టు బాత్ చేతున్నాడండి ఇలా కరపత్రాలు పంచుతున్నాండి లేదా పుస్తకాలు చెప్తున్నాడు వెంటనే వాడికి సంచి చెప్పు తగిలేద్దాం బయటికి ఎందుకంటే చేదైన వేరు ఏమాత్రం ఏది మొలిచినా వెంటనే దాన్ని కత్తిరించేయాలి ప్రమాదం మీరు పోతారు లేదంటే మే ఆకెలాగ ఏమవ్వదులండి మేము ఆల్రెడీ పైన ఉన్నాం కాబట్టి ఇందులో బాగా వేళ్ళు తన్నుకుపోయి పాతుకుపోయినా మమ్మల్ని ఎవడ కదపలేడు మీరంతా కొంచెం ఆ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంటారు కదా ఏమంటే ఇదే నిజంలా ఉందండి ఏది నిజం ఇది ఎందుకో రైట్లా ఉందండి బలహీనమైన మనస్సాక్షి కలిగిన వాళ్ళు ఉంటారు మీలో చాలా మంది కొత్తోళ్ళు అమాయకులు వాళ్ళు నమ్ముతారు ప్రతిదాన్ని అబద్ధాన్ని నమ్ముతుంటారు వాళ్ళు మీరు నమ్మకండి జాగ్రత్త ఎప్పుడు ఇలాంటి సదస్సులు జరిగినా ఇక్కడే కాదు మన ఇంటర్నేషనల్ సెమినారే కాదు మీలో ఎక్కడ సదస్సులు జరిగినా ఇలాంటి దొంగ సరికి ఏం ప్రవేశించినా జాగ్రత్త చూసుకోండి వాళ్ళని కనిపెట్టండి తండ్రిని కుమారుని ఒప్పుకోనని వీడే క్రీస్తు విరోధి అంటే తండ్రిని ఒప్పుకోలేని వాళ్ళు కుమారుని కుమారుని ఒప్పుకోని ఎవరని ఎవరైనా బైబిల్ చెప్తుంది క్రీస్తు విరోధులు యాంటీ క్రైస్ట్ లాండే మీరేటండి ఆలుబోధలు అమ్ముతున్నారు ఏమండి తండ్రి కుమారుడుగా వచ్చాడట కుమారుడే ఏమండి అంతకుముందు చచ్చిపోయినారు చాలా మంది మంచి చచ్చిపోయినాడు బోధకులు వీళ్ళందరిది ఇదే బాణి వాళ్ళందరూ పరలోకానికి వెళ్ళిపోయారు అనుకుంటే అది మీ భ్రమ తప్పు చెప్పిన వాళ్ళు పరలోకానికి వెళ్ళరు మరలా చెప్తున్నాను ఈ సత్యాన్ని తీసుకురాకుండా ఎవడైనా మీ దగ్గరకు వస్తే అదే వాహన గారు ఏం చెప్తున్నారు చూడండి ఒప్పుకోలేనుడు క్రీస్తు అయితే వాళ్ళు చాలామంది ఉంటే వాళ్ళు రమ్మంటున్నాడో వద్ద అంటున్నాడు తల్లి ఎవడైనాను రెండో వ్యవహార పత్రిక రెండో అధ్యాయం పదో వచ్చిన ఎవడైనా ఈ బోధ తీసుకురాకుండా ఈ ముగ్గురిని పాకం చేసే బోధ ఎవడైనా ఏకం చేసే బోధ తెస్తే వాణ్ణి మీ ఎంట చేర్చుకోవద్దాం మీ ఇంటికి కూడా రాని అన్నాడు తల్లి ప్రస్తు బ్రదర్ అని చెప్పొద్దు అంటున్నాడు ఒకవేళ నువ్వు శుభం అన్న వాడితో చెప్పావా నీకు అశుభం వాని దుష్టక్రియలు అంటే వాడు దుష్టుడా ఎవడైనా ఈ బోధ తీసుకురాకుండా ముగ్గురిని పాకం చేసే బోధ ఎవ్వడం అనుకో పాకం తీయగా అందరు నువ్వు నాకావనుకో అప్పుడు నేనేమంటున్నాడు దేవుడు వాని దుష్టక్రియలలో పాలివాడుగును కనుకమ్మ దయచేసి ఇలాంటి వాళ్ళకి చేపలు వేయద్దు తల్లి నువ్వు ఇలాంటి వాళ్ళకి కుర్చీ లేకమ్మ గిన్నెడు చన్నీళ్ళు కూడా ఇవ్వద్దు వాళ్ళకి నా సలహా నా సూచన ఎందుకంటే నీకు భక్తి ఎక్కువ ఉందని నాకు అర్థమవుతుంది శుభమని చెబితేనే ఎంత అయితే పాము రోజు గుడికెడిగి చేపలు వేసి కుర్చీలు వేసి ఎంత సేవ నువ్వు చేస్తే ఈ దొంగలందరికీ ఎందుకమ్మ సేవ చేస్తున్నావు నువ్వు నీ నిజమైన సేవ ఏంటో తెలుసా నువ్వు కడగడం కాదు ఏంటి చీపురు పట్టుకొని కడగడం కాదు ముందు మీ పాస్ట్ అన్న వాక్యంతో బాగా కడుగు పర్లేదు తగిలితే తగిలింది నో ప్రాబ్లం మేము ఉన్నాంగా ఏం సత్యం ఉన్నదిగా నీకు నచ్చిన దగ్గరికి వెళ్ళు సత్యాన్ని విను కానీ దొంగ సరుకు దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు ఏమండి ఈ మధ్యన పాలకొల్లో పాస్టళ్ళందరూ కూడా ఒక వ్యక్తిని దృఢీకరించేస్తారు అంటే రావడానికి వీలదు నువ్వు వచ్చావు మొత్తం గల్బిల్ గార్డి గారిటీ అంటే ఓ ఇంకా వాళ్ళని వద్దంటే ఇళ్ళు వాళ్ళు మాటలు పోలీసులు రంగప్రవేశం ఏమండి అడ్డుకున్నారు మంచిదే కదా ఒక తప్పుడు బోధకుని అడ్డుకోవాలి అడ్డుకోపోతే ఎలా ఒక తప్పుడు వ్యక్తి వచ్చి మీ సంఘాలను పాడు చేస్తుంటే ఏంటండి వదిలేస్తారండి ఎలా వదిలేస్తారు కరోనా వచ్చిందండి ఏం చేస్తారు మాస్క్లు వేసుకోండి ఏమండి ఎవడో కరోనాతో వచ్చారంటే ఇంట్లోకి రానిస్తారు మీరు రానివ్వరు ఎయిడ్స్తో ఉన్నాడు రానివ్వరు జబ్బు కలిగిన ఉండి మీ దగ్గరికి రానివ్వలేనప్పుడు ఈ బోధన తీసుకొస్తున్న వాళ్ళు మీ ఊరికి ఎందుకు రానిస్తున్నారండి మీ ఊర్లోకి కాదు కదా మీ ఇళ్లలోనికి కాదు కదా మీ పట్టణాల్లోనికి కాదు కదా అసలు మొత్తం మీ దరిదాపుల్లోకి రానివ్వకండి వాళ్ళని మంచి పని చేశారండి వాళ్ళు దొంగలైన వాళ్ళందరినీ కూడా ఇలాంటి వాళ్ళు వస్తే మా సంఘాలు చెడిపోతే అని పాలకొల్ల వాళ్ళందరూ ఏకమైపోయారండి ఫెలోషిప్ ఫెలోషిప్లందరూ వెరీ గుడ్ ఒక మంచి కోసం వాళ్ళు నిలబడ్డారు ఎందుకంటే గారడి ఏమనంటే పేర్లు చెప్పడాలు ఏమండి ఈరోజు అంతా ఒక ట్రాన్స్లో ఉన్నారు జనం అంత ఏంటంటే స్వస్థతావరాలు నేను అది చేస్తాను ఇది చేస్తాను పేర్లు పెట్టి పిలుస్తాను నీలో ఈ జబ్బు ఉంది ఆరోగ్యం ఉంది ఎందుకు గిమ్మికులు ఎందుకు మ్యాజిక్లు ఎందుకు గారడీలు ఈ గారిడీలు చేస్తున్న వాళ్ళ గార్డీ వాళ్ళు మీ ఊర్లకు రానివ్వకండి ఐ అప్రిషియేట్ పాస్టర్ సేవకుల మండలిని కానీ ఆ సేవక సదస్సు వాళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను ఎందుకో తెలుసా ఎవరినైనా తప్పుడు బోధ చేసే వాళ్ళని ఎవరిని రానివ్వకండి ఎందుకంటే అలా రాణిచ్చారా ఇక్కడ దేవుడు అంటున్నాడు శోభమని వానితో వానికి వాని దుష్టక్రియల్లో నీ కూడా షేర్ వచ్చేస్తుంది ఆయన అన్నాడు మీకు షేర్ కావాలా తల్లి నీ షేర్ కావాలా ఎందుకమ్మా తప్పుడు బాధలు చేతుంటావు నువ్వు నీకెందుకు ఆ వాట వద్దు ఇలాంటి దుర్మార్గుల వాట మనకు వద్దు ఏమండి చాలామంది ఈ మారవడీలు కానీ లేదంటే ఈ బంగారు వ్యాపారం చేసేవాళ్ళు దొంగ సరుకు కొంటుంటారండి తెలుసా మీకు బంగారాన్ని కొంటుంటారు బంగారం కొనాలి అంటే దానికి కొన్ని నియమావళి ఉంటుంది ఎక్కడి నుంచి కొనాలి ఎంత బంగారం కొనాలి దాని మీద ప్రతి దాని మీద ఒక సీల్ ఒక ముద్ర ప్రతి దానికి ఒక లెక్క ఇవన్నీ ఉంటుంది ఏ లెక్క జమా లేకుండా ఎవడో బంగారం తీసుకొచ్చాడనుకోండి ఎవడో ఒక ఇరవై తొలాలు బంగారం తెచ్చాడు అనుకోండి ఏం బాబు ఎక్కడదేనా అంటే మాదేనండి మీదేనా కానీ దొంగ సరుకు కొనుకో అప్పుడు ఏం చేస్తా తెలుసా అండి చట్టం నువ్వు దొంగ సరుకు కొన్నందుకు నిన్ను కూడా దొంగోడుగా లోపలేస్తుంది అంటే బంగారం దొంగది కాదు కానీ ఎవడ దగ్గర కొట్టేశాడు వీడు ఒక దొంగోడు దగ్గర నువ్వు సరుకు కొంటే నువ్వు కూడా జవాబుదారివే అని చట్టాలు చెప్తున్నాయి కనుక ఇప్పుడు బోతలు దొంగోడు దగ్గర మీరు కొన్నారనుకోండి ఏ అమ్మా నువ్వు కొన్నావు ఆడపిల్లవైనా ఏమవుతుంది నీకు కూడా ప్రమాదం నీకు కావాలా శిక్ష అంతా వద్దమ్మా వద్దు చక్కగా నిజంగా యథార్థమైన సత్యాన్ సత్యం కలిగిన ఏ సంఘం దగ్గరికైనా వెళ్ళు అక్కడ నీ సేవ ఏదో చెయ్యి నువ్వు కష్టపడతావు ఊడుతావు కుర్చీలేస్తావు కడుగుతావు ఏవైనా చెయ్యమ్మా కానీ దొంగలకు సమర్థించొద్దు అలా సమర్థిస్తే నీకు కూడా వాళ్ళ తప్పుడు విధానంలో వాడు క్రీస్తు విరోధులు ఆ విరోధులకు సహకరించావు అనుకో అంతకుడు నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు అనుకో ఏమంట తెలుసా నువ్వు ఎందుకు ఇంట్లో పెట్టుకున్నావు అంటే అంతకుడు నువ్వు సపోర్ట్ చేసావు అనమాట నిన్ను కూడా తీసుకుని లోపలేస్తుంది ఈ చట్టం దొంగ సరు కొనేవాళ్ళు కూడా దొంగ వాళ్ళతోనే సమానం కనుక దొంగ బోధ చేసే వాళ్ళ నువ్వు ఆహ్వానించినా పిలిచినా వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నా నువ్వు కూడా దేవుని దృష్టిల్లో ఏమవుతావు క్రీస్తు విరోధి ఈ ముగ్గురు ఒకటనేవాడు ఎంత పెద్ద బాధకుడైనా కానివ్వండి ముగ్గురు మరలా చెప్తున్నాను తండ్రి అయిన యహోవా వేరు వ్యక్తిగా శక్తిగా ఉన్నాడు ఆయన కుడుపార్ష్యమని యేసుప్రభు ఆయన సొంత కొడుకు ఆయన కూడా మహాశక్తిగా ఉన్నాడు ఆ తర్వాత ఆయనకు మరొక శక్తి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కూడా దేవుడు శక్తిగా కుమారుడుగా ఉన్నారు ఇది ఎవరు ప్రపంచంలో కాదన్నా వాళ్ళు క్రీస్తు విరోధులు మర్చిపోకండి వీళ్ళు అంగీకరించకండి వీళ్ళ మీ ఇళ్ళకి ఆహ్వానించకండి వీళ్ళు బోధలతో మీరు ఏకీభవించకండి ఏకీభవించారో తండ్రిని కుమారుని ఒప్పుకోకపోతే మీరు విరోధులుగా మారిపోతారు దేవునికి సుమా మనుషులకు విరోధుల సంగతి పక్కన పెట్టండి దేవునికి విరోధులుగా మారా ఇక మీరు కన్ను ముయ్యగానే మరుక్షణం పరిశుద్ధాత్మక విరోధంగా మీరు మాట్లాడేవాళ్ళు కాబట్టి ఏమవుతారు ఏమవుతారండి ఈ యోగమందు కాదు కదా చచ్చాక వచ్చే మరో యోగంలో కూడా అసలు మీ క్షమాపణ అనేది ఉండదు అంటే నరకం తథ్యం గ్యారంటీ నరకం కనుక అంత ఖచ్చితంగా నరకానికి పోయే విషయాన్ని తెలుసుకుని కూడా మీరు నమ్మితే మిమ్మల్ని ఏమనాలి చెప్పండి పిచ్చోళ్ళు అనాలి మిమ్మల్ని వద్దు ఇలాంటి వాటిని నమ్మకండి మిమ్మల్ని చెరిపేవాళ్ళు గలిబిలు చేసేవాళ్ళు మీ త్రోవను మార్గంగా మలిచేవాళ్ళు బైబిల్ని చూపించి ఏం చూపిస్తారు బైబిల్ ముగ్గురు ఒకటి త్రి ఏక దేవుడు ఒక్క పదాన్ని చూపించను బైబిల్ ఎంటైర్ అరవై ఆరు పుస్తకాలు ఎని బడి ఎవడైనా ఆది కాడి నుంచి ప్రకటనంత వరకు త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో ఉందా చూపించాలి పదం చూపించలేరు కానీ ఏంటి ఈ కట్టు కథలన్నీ చెప్తారు ఏమండి ఎలా అంటే అలాంటి అలాంటి ఎలాంటి వద్దు వీళ్ళు మాయ మాటలు నమ్మకండి మోసపోతారు మీరు మీ బ్రతుకులు సర్వనాశనం అయిపోతే అయిపోతే ఉద్దర్రా దేవుడు హెచ్చరిస్తున్నాడు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ వీళ్ళు ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు మర్చిపోకండి వీళ్ళ ముగ్గురిని ముగ్గురుగా మాత్రమే మీరు అంగీకరించాలి తండ్రి కొడుకుగా వచ్చాడు ఏం కొడుకు తర్వాత ఇంకొక అవతారం ఎత్తవచ్చు కదా మళ్ళీ పరిశుద్ధాత్మ అవతారం తర్వాత ఆయన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి భూమి మీదే ఉండిపోతారని చెప్పాడు కదా మరి ఇప్పుడు ఎవరు ఎవరున్నట్టు తండ్రి పరిశుద్ధాత్మక పంపుతే ఏమన్నాడు లాజికల్గా మనం ఆలోచిద్దాం ఏమండి ఆయన మీ దగ్గరికి పంపుతాను నేను వెళ్ళి అంటే ఈయన వెళ్ళి ఆయన పంపుతాను యేసుప్రాభు అన్నది అంటే ఈయన వెళ్తాడు ఆయన వస్తాడు ఆ వచ్చి పోని ఏం చేస్తారు పోనీ ఏసుప్రభు వెళ్ళిపోయి మేకప్ వేసుకొని వచ్చాడు అనుకుందాం పరిశుద్ధాత్మ కింద వచ్చేసి ఏమన్నాడు ఆయన మీతో ఎప్పుడు ఎల్లకాలం ఉంటాడు సదాకాలము అవునా యోహాన్ సోతులు ఏముంది మీ వద్ద ఎల్లప్పుడూ ఉండేటక్కై వేరొక ఆదరణకర్త నేను పంపుతాను ఎల్లప్పుడు అంటే ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ ఉంటాడు అంటే ఇప్పుడు పరలోకం ఎవరు లేరా పరిశుద్ధాత్మ దేవుడు దేవుడయి ఉన్న దేవుడే పరిశుద్ధాత్మ దేవుడుగా భూమి మీదకి వచ్చేసి మన మధ్య ఉండాలి కదా అంటే పరలోకన సింహాసనం ఖాళీగా ఉందన్నమాట మరి స్టెఫిన్ గారు చచ్చిపోయిన ఏం కనబడతారు అక్కడ దేవుడు లేడు ఎందుకంటే అప్పటికే పరిశుద్ధాత్మదేవుడు పండుగ పండుగతానా భూమి మీదకి వచ్చేసాడు ఆయన లేడు అక్కడ అందుకే ఆయన ఆయన విషయంలో ఏం కనబడుతుంది ఇద్దరే కనబడుతున్నారు తండ్రి సింహాసనం ఉంది ఆసీనుడ ఎండుట ఆయన కుడిపార్శ్వం ఉంది యేసుప్రభు నిలుబడి ఇండుట నాకు కనబడుతుంది ఇద్దరెందుకు ఎందుకు కనబడరు ఏ స్టేఫెన్ గారికి ఏమైనా కళ్ళు చత్వారం వచ్చింది ఏంటి నాకు అర్థం కాదు ఏం చెప్తారు దీనికి ఇళ్ళు ఆ దర్శనం అండి ఆ దర్శనం అయితే నేను దర్శనంలో అబద్ధం కనబడుతుందా మెల్లకన్నుడికి రెండు కనబడతాయి ఏదైనా సరే అవునా ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డాడు అనుకోండి ఏం బాబు ఎలా ఉన్నావు అని మాట్లాడు ఇద్దరు ఏంటి నేను ఒక్కడేనండి ఏమండి ఎప్పుడు వచ్చారు మీరు ఇద్దరు ఎందుకు వచ్చారండి అని అడుగుతున్నాను ఒక నేను చూసి ఆయన చూసి మీరు ఏమనుకుంటారు అరే నీకు మెల్లకన్నా ఏమైనా ఉందిరా నేను ఒక్కడి రా ఇద్దరు కనబడుతున్నాను ఏంటి ఇద్దరు ఎవరైనా మనకి ఎప్పుడు కనబడతారు నీకు కళ్ళు సరిగ్గా దృష్టి సరిగ్గా లేకపోతే ఇప్పుడు స్టేఫిన్ గారిని మెల్లకన్నా లేదు దర్శనంలో ఏమైనా మెల్ల దర్శనం అది ఏమైనా ఏమండి ఇద్దరు కనబడుతున్నారు అక్కడ ఇద్దరు ఉన్నారు కనుక ఇద్దరు కనబడతారు పిచ్చోడా ఉన్నారు అక్కడ మరి మూడో వ్యక్తి ఎక్కడ ఈయన పరిశుద్ధాత్మ వశుడై ఈయన మీద ఉంది కదా పరిశుద్ధాత్మ చంపేస్తుంటే ప్రాణం తీస్తుంటే పరిశుద్ధాత్మ మీని మీద ఉంది ఎందుకంటే భూమి మీద కదా ఉండాలి ఆయన ఎంత స్పష్టంగా బైబుల్ ఇన్ని సందర్భాల్లో కనబడుతున్నాయి ఈ పిచ్చి సన్నాసులు అందరూ తండ్రి కుమారుడుగా వచ్చాడు ముగ్గురు ఉన్నారని ఒప్పుకుంటాం కానీ ఆయనే ఈయన ఏడు ఈయన ఆయన ఏడు ఈ పాకం చేసే బోధకులు నమ్మకండి నరకానికి పోతారు వాళ్ళందరూ మళ్ళీ చెప్తున్నాను ఆడు ప్రపంచంలో ఎంత ఫేమస్ అయినా పర్లేదు ఆడికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా పర్లేదు మీరు అనుకుంటారేమో మీకు కావాలి జనాలు కావాలి కదా మీకు వీడికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారండి ఈ ఫాలోవర్స్ని మీరు చూసారా బొద్దిగా సర్వనాశనం అయిపోతారు మీరు వద్దో ఫాలోవర్స్ని చూడకండి ఏమండి ఈయన గొప్ప బోధకుడు అండి ఈయన మంచి ప్రసంగికుడు అండి మంచి ప్రసంగికుడు అండి నువ్వే సర్టిఫికేట్ ఇవ్వడానికి మీ సర్టిఫికేట్లే మాకు అక్కర్లేదు మేము బోధకులమో కావు దేవుడు డిసైడ్ చేయాలి ఆ దేని బట్టి డిసైడ్ చేస్తా తెలుసా వాక్యంలో రాయబడిన మాటలను బట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాడు నిజమైన బోధకుడు మిగతావాడు దొంగ అబద్ధికుడు మోసకరమైన బోధ చేసేవాడు వాళ్ళకి మరి కఠినమైన శిక్ష మీరు అనుకున్నారేమో చాలామంది మంచి చచ్చిపోయిన పాస్టర్లను చూసి సేవకులను చూసి ఒప్ప పరలోకం నుంచి వచ్చేసినట్టుగా వీడియోలు చేస్తున్నారండి నువ్వు చూసావురా పరలోకానికి వెళ్ళడం లేదా వాళ్ళు పరలోకం గేట్లు ఓపెన్ అయిపోవడం ఓ నడిచి వచ్చేయడం ఇలాంటి మూడు ముగ్గురు ఒకటే పాకం చేసే బాధకులు అవుతాడు క్రీస్తు విరోధవుతాడు ఆడెందుకు పరలోకానికి వెళ్తాడు చెప్పండి ఇలాంటి స్టేటస్లు మీరు కూడా నేను పెడతానండి పోయేవాళ్ళ స్టేటస్లు పెట్టేవాళ్ళు కూడా పోతారు మరలా చెప్తున్నాడు ఇందులో నో డౌట్ ఇలాంటి అబద్ధాన్ని ప్రోత్సహించి స్టేటస్లు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే మీ మీ ఛానల్స్లో కానీ లేదంటే మీ వాట్సాప్లో కానీ గ్రూపుల్లో కానీ షేర్ చేస్తే మీకు ఒక బంపర్ బొనాన్సే ఏంటంటే మీరు వాళ్ళతో నరకానికి పోతారు రాసిపెట్టుకోండి ఈరోజు మీరు నన్ను ఎన్న పర్లేదు నా వెంట్రుకుతో సమానం ఐ డోంట్ కేర్ ఎందుకంటే మీ మాటలన్నీ పట్టించుకొని మీ కామెంట్లన్నీ చదువుకొని ఉండడానికి మేము అందరిలాంటి బోధకులు అనుకున్నారో ఏంటి ఎవడో పొగిడేసరికి ఓ పొంగిపోయి ఎవడో ఏదో చెత్త కామెడీ పెట్టేసరికి ఓ అని పొంగిపోయి అలాంటి వాళ్ళం కాదు మేము నువ్వు అంత తిట్టినా కొట్టినట్టే పడేయాలి మన కొట్టినట్టే చెప్తావు సమాధానం అలాంటి వాళ్ళు మేము నువ్వు ఏమన్నా అనుకో అయినా నువ్వే మాకు పరలోకం ఇచ్చేది నీ పొగట్టాలా మాకేమో పరోలోకాన్ని ఇచ్చేది లేదా నీ ఫాలోయింగ్గా అబ్బా ప్రసన్నబుగారంటే అసలు అంతమంది ఫాలోవర్స్ ఎవడక్కాలి కావాలి ఫాలోయింగ్ అంతా నేను దేవుణ్ణి ఫాలో అవ్వాలి బైబుల్ను ఫాలో అవ్వాలి నేను దేవుడిని ఫాలో అవుతాను అనుకుంటారు అప్పుడు మీరు నన్ను ఫాలో అవ్వండి తప్పలేదు దేన్ని నా నేను చెప్పిన బైబిల్లోని విషయాన్ని ఫాలో అవ్వాలి మళ్ళీ నన్ను ఫాలో అవ్వకండి వ్యక్తిగతంగా నన్ను ఎందుకు ఫాలో అవ్వటం క్రీస్తుని ఫాలో అవ్వాలి మనకంతా మాదిరి ఆయన మనకి మూలం వాక్యం వాక్యాన్ని చూడండి బైబిల్ చదవండి నాకే మీరు ఫాలోవర్స్కి అక్కర్లేదు నాకు అవసరం లేదు ఐ డోంట్ ఐ డోంట్ లైక్ దాట్ నాకు అవసరం లేదు అందుకే ఎప్పుడు ఫాలోవర్స్ని పెంచుకోవడానికి మేము ఏ రోజు ఇష్టపడమండి తాతాళం అసలు సోషల్ మీడియాలోనే యాక్టివ్గా ఉండవు యాక్టివ్గా ఉండవు మీకు తెలుసు కదా ఈ మధ్యన పోస్ట్ పాస్టర్ లేని వాళ్ళు కూడా ఏమండి విదేశాలు వెళ్తే అక్కడి నుంచి ఒక పోస్ట్ ఏమండి విమానం దిగితే ఒక పోస్టు విమానం ఎక్కితే ఒక పోస్ట్ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా పోస్ట్ పెట్టు ఏమండి అంటే ఏంటి నీ ఫాలోవర్స్ అందరికీ తెలియాలా నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏమండి ఏటో నాకు రకమైన పిచ్చండి అంటే ఎవడో చేతన లోకల్లో ఇన్స్టాగ్రామ్ ఈ పిచ్చి సన్నాసులు ఎవరో చేత వాళ్ళు చూసి ఎందుకు చేయాలి నీ సమాచారం ఎవరన్నా తెలియజేస్తే వేరుపోని కనుక ఇటువంటివన్నీ ఏంటంటే మూర్ఖ సంబంధమైనవి నువ్వు చెప్పాల్సింది ఏంటి నువ్వేం చెప్పాలి ప్రజలు ఏమి నేర్చుకోవాలి వాళ్ళని పరలోకాన్ని తీసుకుని వెళ్ళడానికి నువ్వేం బోధించాలి ఇది కాన్సన్ట్రేట్ చేయి ఇదంతా చెప్పకుండా నా ఫాలో ఎందుకండి పెట్టాను అడిగితే నా ఫాలోవర్స్కి తెలియాలి కదా నేను ఎక్కడికి వెళ్ళాను తెలిస్తే వస్తున్నారు నీతోని నీ లైవ్లో చెప్పు నీ నిజంగా నిన్ను ఫాలో అయితే నేను లైవ్ ఓపెన్ చేసి వాళ్ళు వింటారు ఏమండి మా ఇగర్ పాలం దగ్గరికి వెళ్ళారండి ఏమంటే అది గ్రామం కావచ్చు అది దే విదేశం కావచ్చు నీ వాక్యం వినాలనుకుంటే నీ ఛానల్ ఓపెన్ చేసి వాళ్ళు వింటారు లేవండి అంటే ఇదంతా దేని మీద కాన్సన్ట్రేషన్ నా వాళ్ళని నేను ఫాలో అవ్వాలి నా వాళ్ళందరూ ఫాలోవర్స్ అందరు నా పక్క తిప్పుకోవాలి నాకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని గొప్పలు చెప్పుకోవాలి ఈ గొప్పలన్నీ కూడా దెబ్బలు అయిపోతాయి తర్వాత తర్వాత ఆయన మనుష్యల్లో ఘనమైనదిగా ఎంచబడినది దేవుడు ఏమన్నాడు ఛీ అన్నాడు అవునా ఈ మధ్య చాలామంది అండి ఏమిటి యూట్యూబ్ వచ్చిన తర్వాత ఈ పెంటంతా మొదలైంది తెలుసా మీకు పెంట నేను ఎందుకంటానంటే అవును పెంటే ఓ పదిహేను ఏళ్ళ క్రితం బోధకులు ఉండేవారు అప్పుడు ఏమైనా ఈ ఫాలోయింగ్ కోసం ఫాలోవర్స్ కోసం ఏమైనా పిచ్చి మాటలు ఉండేవి అసలు లేదే కదా యూట్యూబే లేదు ఏమండి ఒకళ్ళు ఉన్నా ఎవరికి తెలియదు దానికోసం ఎవరికి తెలియదు ఏమండి కానీ ఇప్పుడు ఎలాంటి పిచ్చి వచ్చిందో తెలుసా అండి ఫాలోవర్స్ చూస్తాను ఇతనికి ఎన్ని ఫాలోవర్స్ ఉన్నారు ఎంతమంది ఉన్నారు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో లేదా అంటే నీకు సబ్స్క్రైబ్ అయితేనే ఫాలో అయినట్ట నీ వీడియోస్ శత్రువులు కూడా చూస్తున్నారు అంటే ఫాలో అయ్యే సబ్స్క్రైబ్ వాళ్ళు చూస్తారా చూడరు నీ సమాచారం చెప్పాలనుకుంటే ప్రజల మధ్యకి వెళుతుందో లేదో చూడు అంతేకాని గొప్పలేంటి నాకు ఎంతమంది ఉన్నారంటే ఏంటి వాళ్ళు గొప్ప నీ బలం అనుకున్న వాళ్ళంతా ఆ సబ్స్క్రైబర్స్లో చాలా మంది క్రీస్తు విరోధులు మతరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఎందుకు నువ్వు ఏ తప్పు మాట్లాడితే పట్టుకుందో మాకు ఛానల్లో వీడియో వస్తుందని ఆడి సబ్స్క్రైబ్ చేశారు వాళ్ళంతా ఫాలో అవ్వడానికి కాదు ఆయన అందరూ ఫాలోవర్స్ అందరూ నీ గొప్పోళ్ళు నీ బలం అనుకుంటే ఎలా వాళ్ళు కాదయ్యా నిజముగా నీ పనిలో నీకు తోడుగా ఉంటారే నీ పనిలో నీకు సహకారులుగా ఉంటారే ఎప్పుడు నేను విడిచిపెట్టకుండా వాళ్ళే రియల్ ఫాలోవర్స్ యేసుప్రభుని వేల మంది వెంటాడారు ఏమండి నన్ను తిని నా రక్తాన్ని తాగే వాళ్ళే నిత్య జీవం కలిగారు అందరూ పలారైపోయారు పన్నెండు మంది మిగిలారట ఇప్పుడు ఎవరు ఫాలోవర్స్ చెప్పండి అనేకులు ఇది కఠినమైన మాట అబ్బాబ్ అబ్బాయి ఈయన ఫాలోవర్స్ అనవసరంగా మనం ఫాలో అయ్యి తప్పు చేసా అని అన్ఫాలో కొట్టేశారట ఏమండి పోనివ్వండి జరిగింది చెత్త అది ఎందుకు సంఖ్య సంఖ్యా బలం చూస్తున్నారు మీరు అబ్బా నాకు ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకున్నారు ఈరోజు చాలామంది ఈ సబ్స్క్రిప్షన్స్ కోసం పిచ్చెక్కిపోతున్నారు ఈ రోజు మేము చెప్పాం మా వీడియోని ఫాలో అవ్వండి మా వీడియోకి లైక్ కొట్టండి మా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి ఇష్టమైతే సబ్స్క్రైబ్ అయిపోతే వినాలనుకుంటే వింటాం ఏమండి కనుక ఈరోజు బోధకలైన వారు కూడా ఇటువంటి భ్రమ మాయలోనికి వెళ్ళిపోతున్న వద్దు మనం ప్రజలను దేవుని వైపు నడిపించడానికి ఏ మాట చెప్పాలి ఆ మాట బైబిల్ ప్రకారమైనదిగా ఉండాలి అన్నది మనం ఆలోచించాలి ఇవన్నీ పక్కన పెట్టి అనవసరంగా మీరు కానీ ముందుకు వెళ్ళారో క్రీస్తు విరోధుల జాబితాలోనికి మీరు వెళ్ళిపోతారు కాబట్టి జాగ్రత్త జాగ్రత్త బైబిల్ బాగా చదవండి మన కళ్ళలో దేవుడు మన చదువుతో మన కళ్ళతో చదవడానికి దేవుడు పవిత్ర గ్రంథాన్ని మన చేతుల్లో పెట్టాడు ఈరోజు అందరికి అందుబాటులో పెట్టాడు ఎంత గ్రంథం మన కళ్ళ ముందు ఉండు కూడా ఏమన్నా ఎందుకండి నమ్మడం మీరు నన్నుకోండి నమ్మద్దు ఎవరిని నమ్మకండి ప్రపంచంలో ఏ బోధకండి నమ్మకండి బైబిల్ బైబిల్ నమ్మండి ఎవరు చెప్పిందైనా బైబిల్లో ఉందో లేదో చూడండి ఇది తప్ప నేను చెప్పింది బైబిల్లో ఉంటే నన్ను నమ్మండి నేను చెప్పింది బైబిల్లో లేదనుకోండి నన్ను మీరు నమ్మకండి అనే బడైనా అంటాడా అనాలి అలా అన్నవాడే నిజమైన బోధకుడు కాబట్టి తల్లి నువ్వు దయచేసి అనవసరంగా దొంగ బోధలు చేసేవారికి సహకరించవద్దు మీ రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వకండి మీ కష్టాన్ని కూడా వాళ్ళకి ధారపోయకండి మీ శ్రమదానం కూడా వాళ్ళకి చేయకండి అంటే ఈ సోదరిమైన డబ్బులు ఇవ్వకపోయినా రోజు గుడ్డు కష్టపడినట్టు కష్టపడుతుంది వాళ్ళందరి దగ్గర ఎందుకు మాకు కష్టపడడం వద్దు నమ్మకస్తులైన వారికి దేవుని పని నిజముగా చేసేవాళ్ళకి వాళ్ళు పది మంది ఉన్నా వంద మంది ఉన్నా వాళ్ళకి చెయ్యి నీకు ప్రతిఫలం సహకారం అనిపించుకుంటావు పౌరులు లాంటి యథార్థమైన బోధకుడికి సహకరించిన స్త్రీలకి పేర్లు జీవగ్రంథంలో ఉంటాయి కానీ ఈ దొంగ బోధలు చేసే వాళ్ళందరికీ నువ్వు సహకరించావు అనుకో నీ పేరు జీవగ్రంథంలో ఉందా అమ్మ పాతాళ గ్రంథంలో ఉంటుంది కనుక పాతాళ గ్రంథంలో నీ పేరు ఎక్కించుకోదు తల్లి ఓకే గాడ్ బ్లెస్ యూ అమ్మ